కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసే జర్నీ అయితే కొంచెం జనాల కోసం చేస్తారు. అది అందరికీ తెలుసు. జనాల మంచి కోసం చేసేది కదా ఏదైనా కానీ.
అవును.
ఇప్పుడు ఎవరి కోసం పార్టీలు పెట్టినా కానీ, ఇప్పుడు ఏ ప్రభుత్వం స్థాపించినా కానీ మనకి కావాల్సింది ఏంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజాస్వామ్యం కావాలి.
హ్మ్.
ఆ ప్రజాస్వామ్యం కావాలంటే చే చాలా చేయాలి మంచి.
హ్మ్.
ఆ మంచి చేయాల్సింది ఎవరు? గెలిచిన వాళ్ళు.
అవును.
గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన ఓడిపోయిన వాళ్ళు అయితే చేయరు.
హ్మ్.
ఓడిపోయిన వాళ్ళు ఏం చేసుకుంటారు? పబ్లిసిటీ చేసుకుంటారు.
హ్మ్.
అంటే ఎక్కడికి వస్తున్నా అక్కడికి వస్తున్నా అలా చేస్తా ఇలా చేస్తా అంటారు.
హ్మ్.
ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఏం చేస్తారు? జనాలకి ఏం కావాలి, ఏం నీడ్స్ కావాలి, ఏం వనరులు కావాలి కదా, అవి చేసే వాళ్ళే రాజకీయ నాయకులు.
ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి? హ్మ్. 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 హ్మ్.
రాజకీయ నాయకులు ఓటేసేది ఎవరు? ప్రజలు.
ప్రజలు.
అది ఆ ప్రజలు కావాలి.
సో, ఇప్పుడు ఇంకో టాక్ ఏం వినిపిస్తుందంటే పవన్ కళ్యాణ్ విజన్ వల్ల జగన్మోహన్ రెడ్డి మళ్ళొకసారి జైలుకి వెళ్ళొచ్చు అని అంటున్నారు. సో, ఎంతవరకు నిజం?
లేదన్న, జగన్ జగన్ జైలుకి అయితే వెళ్ళడన్న.
హ్మ్.
ఏదైనా చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, జగన్ అయితే జైలుకి వెళ్ళడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చేసుకున్న చేసిన అన్ని చేసి పక్కన పెట్టుకున్నాడు.
హ్మ్.
ఆయన కావాల్సిన అన్ని ఇటు పక్కన పెట్టుకున్నాడు.
హ్మ్.
జైలుకి వెళ్తే ఎమ్మటే బయటకు వస్తాడు.
హ్మ్.
జైలుకి వెళ్ళకపోతే కావాల్సిన నీడ్స్ అన్ని ఆయనకు వస్తాయి.
హ్మ్. ఆ! సరే, ప్రజెంట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎట్లా ఉందంటారు మరి?
పవన్ కళ్యాణ్ పరిపాలన అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏపీని అయితే డెవలప్ చేస్తారు పక్కా.
హ్మ్.
CBN గారు అయితే మస్తు ఆ, హైదరాబాద్ ని IT develop చేసినట్టు ఏపీని కూడా డెవలప్ చేయడానికి చాలా కృషి పడుతున్నారు.
హ్మ్.
ఐటీని డెవలప్ చేయడానికి నారా లోకేష్ గారు అయితే అబ్బో వామ్మో రెడ్ బుక్ అని ఏదో సృష్టించారు బాబోయ్.
హ్మ్.
దాంట్లో తీసిన దాంట్లో తీసినట్టు ఎవరిని తీయలే అసలు. రెడ్ బుక్ అని సృష్టించారు నారా లోకేష్ గారు. దాంట్లో అయితే బరాబర్ మస్తుండే బో మస్తు ఐటీనే IT hub అయితే డెవలప్ అయిపోయింది అన్న మా ఏపీకి.
హ్మ్.
అది మా పవన్ కళ్యాణ్ ఉన్నంత వరకు మా ఏపీకి ఏం దిగులు లేదు.
వచ్చేది పవన్
సరే, ఒక్క ఒక్క మాటలో ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఆ- ఇంకా తిరుగులేదు.
హ్మ్.
ఏపీని ఏ లేదు చూపించడానికి ఎవరు ఉండరు ఇంకా.
ఉండరు.
అది నారా లోకేష్ సీఎం అవడన్నా, IT head ఉంటే డెవలప్ అవుతాడు అంతే.
అంటే నారా లోకేష్ సీఎం అవుతారు అంటున్నారు.
ఏపీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ మస్తు అదే కుదిరిద్ది అంతే.